ఇలాంటి పంపించాలి నువ్వు. మామూలు ఎలిగేషన్ కాదు. పిల్లలు చదువుకోకుండా వాళ్ళమ్మ చచ్చిపోమంటే కలెక్టర్ ఆఫీస్కి వచ్చాడు ఎదురుపోయి. దాని లోపలికి వెళ్దాం.
అందరూ
అది తీసేశారని చెప్పేసి ఏదో సూసైడ్ చేసుకోవడానికి వెళ్ళారంట వాళ్ళ మదరు, ఈ పిల్లలు.
ఓకే. ఆ!
వీళ్ళు మీడియా వాళ్ళు చూసి ఇక్కడ తీసి
ఆ! ఎక్కడండి? కమిషనర్ గారితో మాట్లాడారా?
జీజీహెచ్.
ఏదో ఒకటి కొంచెం వాళ్ళకి ఏర్పాటు చేయించండి మేడం.
ఏదో ఒకటి జీవనోపాధి ఏర్పాటు
ఎక్కడని కాకపోయినా
నో, జీజీహెచ్ కొని ఉన్నారు కదా! గోడ
పెట్టుకునే ఉన్నారు.
వీళ్ళని పెట్టుకోనియట్లేదు అంటున్నారండి.
ఆనుకోనే కదా తీసింది. ఆ!
వీళ్ళని పెట్టుకోనియట్లేదు అంట. చాలా మంది వీళ్ళని పట్టించుకోవట్లేదు అంట.
ఆ! హ్మ్.
అడ్డమైన పడుతున్నారండి.
క్లాస్ కూడా ఉండదు. ఆ! సో, వీళ్ళ కంప్లెయింట్ ఏంటంటే జీజీహెచ్ దగ్గర షాప్ నాది ఉండేది తీసేశారు అని. ఆ! బట్ ఆవిడ చెప్పేది ఇంకా మిగతా షాప్స్ అన్నీ ఉన్నాయి. నాదొకటే క్లోజ్ చేసి నన్ను నడపనివ్వటం లేదు టిఫిన్ బండి అనేది లాస్ట్ టైమ్ అట్లేదో చెప్తుంది ఆవిడ. ఆ! వెరిఫై చేయమని ఇచ్చాము. ఇప్పుడు 1 వీక్ అయింది. ఎవరు ఏం చేయలేదు. మళ్ళా ఆవిడ లేకుండా ఈ అబ్బాయి ఒక్కడే ఇప్పుడు గ్రీవెన్స్‌కొచ్చాడు. ఆ! నో. మీరు మన వాళ్ళకి ఫస్ట్ ఫోన్ చేసి లాస్ట్ వీక్ పెటిషన్ మీద ఆవిడ ఒరిజినల్ ప్లేస్ ఎక్కడో అంటే పక్కన వాళ్ళ గొడవనో, మీ వాళ్ళు తీసారో మనకు తెలీదు. ఫస్ట్ షాప్ అయితే రెస్టోర్ చేయించండి. జీజీహెచ్ మెయిన్ వాల్ మనం ఎవరికి ఇవ్వటం లేదు. బట్ మిగతా సైట్స్ అన్ని పెట్టుకొని ఉన్నారు కదా! అక్కడెక్కడో ఒక చోట అడ్జస్ట్ చేసుకోవచ్చు కదా! ఆ! ఇప్పుడే సార్ట్ ఔట్ చేస్తాను. నేను చెప్తాను.
నా పేరు యశ్వంత్. మా దగ్గర గవర్నమెంట్ హాస్పిటల్ దగ్గర టిఫిన్ బండి.
అయితే ఏం చేశారు?
కాలువలో పడేశారు మా టిఫిన్ బండి.
ఎవరు పడేశారు?
వేరే వాళ్ళు తెలీదు, కావాలని పడేశారు. చాలాసార్లు తిరిగి ఆఫీస్ దగ్గర. అందుకనే మా అమ్మ ఇక్కడ పంపించింది. చచ్చిపోదాం పట్టు చచ్చిపోదాం పట్టు అంటుంది.
ఎవరు?
అందుకని మా అమ్మ,
దేనికి? కింద కనుక కొద్ది కింద లోగో కొద్ది కింద.
ఎందుకంటే టిఫిన్ బండి ఎక్కడ పెట్టనీయట్లేదు అని చచ్చిపోదాం పట్టు చచ్చిపోదాం పట్టు అంటుంది. అందుకని నేను వచ్చాను.
మీ నాన్న ఏం చేస్తుంటాడు?
లారీకి వెళ్తాడు.
మరి పట్టించుకోడా?
ఇప్పుడు ఆ బండి పెట్టుకోవడానికి లేదా?
ఇప్పుడు నీకేం కావాలా?
టిఫిన్ బండి కావాలి.
పెట్టుకోవడానికి కావాలా?
ఎక్కడ పెట్టావరా? ఏ హాస్పిటల్ దగ్గర?
గవర్నమెంట్ హాస్పిటల్ దగ్గర.
అందులో ఏం రాసావు? చూపి పేపర్.
చూపి పేపర్ చూపి.
ఏం రాసావు?
అది ఎమ్మెల్యేకి రాసింది ఆధార్.
ఆధార్ కార్డు.
ఇప్పుడు ఫైనల్గా టిఫిన్ బండి పెట్టుకోవడానికి స్థలం కావాలి నీకు అక్కడ, అంతేగా?
ఇప్పుడు ఎవరిని కలవడానికి వచ్చావు?
స్కూల్కి వెళ్ళలేదు దేనికి?
మేడం గారిని,
ఎవరు?
కలెక్టర్ గారు.
కలెక్టర్ మేడం గారిని.
స్కూల్కి వెళ్ళలేదా?
స్కూల్కి వెళ్తాను, ఇటు వచ్చేసా.
స్కూల్కి వెళ్తాను వచ్చేసావా ఇటు?
ఓకే.
సరేమ్మా.
మీ అమ్మ ఎక్కడికి వెళ్ళింది ఇప్పుడు మరి?